నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నిమ్స్ భూములు కోల్పోయిన రైతులకు చెక్కులు పంపిణీ చేసిన మంత్రి దామోదర్ రాజనరసింహ. యువత మత్తు పదార్థాలకు బానిసలు కావద్దు, సిపి సునీల్ దత్. నేడు పార్లమెంట్లో రాష్ట్రపతి ప్రసంగం. T20 world కప్లో నేడు ఇంగ్లాండ్తో భారత్ ఢీ. T20 world కప్లో ఫైనల్కు సౌత్ ఆఫ్రికా. ఎల్కే అద్వానీకి అస్వస్థత. విద్యుత్ వినియోగదారుల కోసం కొత్త సదుపాయం. కల్కి ట్విట్టర్ రివ్యూ, ఎవరు ఊహించని క్లైమాక్స్, ఆ 15 నిమిషాలే కీలకం. జూలై 1 నుంచి కొత్త న్యాయ చట్టాలు. రేపు వరంగల్ హనుమకొండలో సీఎం రేవంత్ పర్యటన. నిమ్స్ భూములు కోల్పోయిన రైతులకు జహీరాబాద్ నియోజకవర్గం ఝరాసంగం మండలంలో మంత్రి దామోదర్ రాజనరసింహ చెక్కులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో జహీరాబాద్ ఇన్ఛార్జ్ చంద్రశేఖర్, ఎమ్మెల్యే మాణిక్రావు, మండలం అధ్యక్షులు హనుమంతరావు తదితరులు పాల్గొన్నారు.
విధంగా ఈ ప్రాంతానికి అది ఏ కంపెనీ కానీ, ఏ ఫ్యాక్టరీ కానీ, ఏ విదేశీ ఫ్యాక్టరీ కానీ మీ ప్రాంతానికి వస్తుంది కనుక మీ అందరూ కలిసికట్టుగా ప్రయత్నం చేస్తే మీ గ్రామము, మీ ప్రాంతంలో ఉన్న యువతకు గొప్ప భవిష్యత్తు విషయాన్ని సవినయంగా తెలియజేస్తున్నాను. దానికి మా సంపూర్ణమైన సహకారం ఉందని కూడా మరొకసారి మీకు విన్నవించుకుంటున్నాను.
యువత యాంటీ డ్రగ్స్ వారియర్గా నిలిచి భవిష్యత్ నవ సమాజ నిర్మాణంలో భాగస్వామ్యం కావాలని సిపి సునీల్ దత్ అన్నారు. అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వినియోగం, అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవం సందర్భంగా బుధవారం ఖమ్మం సర్దార్ పటేల్ స్టేడియం నుంచి లక్కారం ట్యాంక్ బండ్ వరకు నిర్వహించిన ర్యాలీని సిపి జెండా ఊపి ప్రారంభించారు. యువత మత్తు పదార్థాలకు బానిసలు కావద్దని ఆయన సూచించారు. ఈ సందర్భంగా ప్రతిజ్ఞ చేయించారు. కొత్తగా కొలువు తీరిన లోక్సభతో పాటు రాజ్యసభ సంయుక్త సమావేశాన్ని ఉద్దేశించి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము నేడు ప్రసంగించనున్నారు. రాష్ట్రపతి భవన్ నుంచి వచ్చే ముర్ముకు ప్రధాని మోదీ, లోక్సభ స్పీకర్ ఓం బిర్లా, రాజ్యసభ చైర్మన్ జగదీప్ ధన్ఖడ్ స్వాగతం పలుకుతారు. రాజ్యాంగంలోని ఆర్టికల్ 87 ప్రకారం లోక్సభ కొత్తగా కొలువు తీరిన ప్రతిసారి ఉభయ సభలు ఉద్దేశించి రాష్ట్రపతి ప్రసంగించాల్సి ఉంటుంది. T20 world cup లో భాగంగా ఇవాళ భారత్ ఇంగ్లాండ్ మధ్య సెమీఫైనల్ జరగనుంది. గయానాలోని డారెన్ సామి స్టేడియంలో రాత్రి 8 గంటలకు మ్యాచ్ ప్రారంభం కానుంది. T20 WC 2022 semi-final ఓటమికి ఇంగ్లాండ్పై ప్రతీకారం తీర్చుకోవాలని భారత్ భావిస్తుంది. మరోవైపు బట్లర్ సేన అన్ని విభాగాల్లో పటిష్టంగా ఉండగా టీమిండియా ఒక సవాల్ విసిరేందుకు సిద్ధమైంది. అయితే ఈ మ్యాచ్కు వర్షం ముప్పు ఉన్నట్లు తెలుస్తుంది. T20 world cup లో ఆఫ్ఘనిస్తాన్ ఆశలు గల్లంతయ్యాయి. సెమీఫైనల్లో సంపూర్ణ ఆధిపత్యం ప్రదర్శించిన సౌత్ ఆఫ్రికా ఫైనల్లో అడుగుపెట్టింది. ఆఫ్ఘాన్ నిర్దేశించిన 57 పరుగుల లక్ష్యాన్ని ఒక వికెట్ కోల్పోయి 8.5 ఓవర్లోనే ఛేదించింది. డికాక్ ప్రారంభంలోనే అవుట్ అయిన కెప్టెన్ మార్కమ్, హెన్రిక్స్ తమ జట్టుకు విజయాన్ని అందించారు. అంతకుముందు బ్యాటర్ల ఘోర వైఫల్యంతో ఆఫ్ఘన్ 56 పరుగులకి ఆలౌట్ అయింది. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
Are you looking Green Mat Studio for rental purpose? For all type of video shoots. We are providing you 4K camera setup, video editing, VFX and 3D, anchors, makeup room. These are the all features which we are providing you. And also will provide outdoor Green Mat Studio setup. Come with concept and go with product. One step for your all media worries. For advance booking, contact us 9885333117.
Back to news. BJP నేత మాజీ ఉప ప్రధాని ఎల్కే అద్వానీ అస్వస్థతకు గురయ్యారు. కాగా ఆయన బుధవారం అర్ధరాత్రి ఢిల్లీలోని ఎయిమ్స్లో చేర్చారు. అయితే ప్రస్తుతం అద్వానీ ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉన్నట్లు వైద్యులు తెలిపారు. 96 ఏళ్ల అద్వానీ యూరాలజీ వైద్యుల పర్యవేక్షణలో ఉన్నట్లు తెలిసింది. అయితే మార్చి 30, 2024న రాష్ట్రపతి ద్రౌపది ముర్ము భారత్తో సత్కరించారు. కరాచీలో 1927 నవంబర్ 8న అద్వానీ జన్మించారు. కరెంటు బిల్లు ఎక్కువ వచ్చిందనే అనుమానాలు వినియోగదారుల కోసం దక్షిణ తెలంగాణ పంపిణీ సంస్థ ఓ సదుపాయం తీసుకొచ్చింది. వెబ్సైట్లో విద్యుత్ ఛార్జీలను తెలుసుకునేందుకు వీలుగా energy charges calculator for domestic services అనే సర్వీస్ను ప్రారంభించింది. దీనికోసం రీడింగ్ తేదీలు, యూనిట్ల వివరాలు ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఉత్తర డిస్కం వినియోగదారులు దీన్ని వినియోగించుకోవచ్చు. యావత్ భారతదేశం అంతా ఎదురుచూస్తున్న చిత్రం kalki 2898 AD ఈ రోజు విడుదలైంది. యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ హీరోగా నాగ్ అశ్విన్ దర్శకత్వం తెరకెక్కిస్తున్న ఈ చిత్రంపై అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఇప్పుడు ప్రేక్షకుల ముందుకు వచ్చింది. భారతీయ పురాణాల ఆధారంగా నాగ్ అశ్విన్ దర్శకత్వం వహించిన ఈ సైన్స్ ఫిక్షన్ చిత్రం 600 కోట్ల రూపాయల బడ్జెట్తో నిర్మించారు. ఈ చిత్రం కల్కి అవతారంలో ఉంటుందని నాగ్ చెప్పుకొచ్చారు. వైజయంతి మూవీస్ బ్యానర్ పై 4.5 ఏళ్ల నిరీక్షణ తర్వాత ఎట్టకేలకు ఈ సినిమా రిలీజ్ అయింది. మొదటి 15 నిమిషాలు ఎవరు మిస్ కావద్దంటూ స్పెషల్ గా చెబుతున్నారు. ఈ సినిమాలో ప్రతి 10 నిమిషాలకు ఒకసారి ఊహించని క్లైమాక్స్, సర్ప్రైజ్లు ఉన్నాయని అంటున్నారు. ఇప్పటికే చాలా చోట్ల ప్రీమియర్ షోలను ప్రదర్శించింది. ఈ మూవీ చూసిన ఫ్యాన్స్, ప్రేక్షకులు ట్విట్టర్ వేదికగా వారి అభిప్రాయాలను ట్వీట్ చేస్తూ తెలియజేస్తున్నారు. కేంద్రం రూపొందించిన కొత్త నేర న్యాయ చట్టాలు భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరిక సురక్ష సంహిత, భారతీయ సాక్ష్య అధినియం జూలై 1 నుంచి అమల్లోకి రానున్నాయి. దీంతో బాధితులు పోలీస్ స్టేషన్కు వెళ్లకుండానే ఎలక్ట్రానిక్ కమ్యూనికేషన్ ద్వారా కంప్లైంట్ చేయొచ్చు. జీరో ఎఫ్ఐఆర్ ప్రకారం ఏ వ్యక్తి అయినా పిఎస్ పరిధితో సంబంధం లేకుండా ఏ పిఎస్లోనైనా ఫిర్యాదు చేయొచ్చు. మహిళలు, చిన్నారులపై నేరాల దర్యాప్తు 2 నెలల్లో పూర్తి చేయాలి. సీఎం రేవంత్ రెడ్డి రేపు వరంగల్, హనుమకొండ జిల్లాలో పర్యటించనున్నారు. హనుమకొండ ఐడీఓసీ కార్యాలయంలో జరిగే వన మహోత్సవంలో పాల్గొంటారు. అనంతరం ఉన్నతాధికారులతో అభివృద్ధి పనులపై సమీక్షిస్తారు. స్మార్ట్ సిటీ ప్రాజెక్ట్, భూగర్భ drainage, ring road, Mamnoor airport, Kaloji Kalakshetram తదితర అంశాలపై చర్చిస్తారు. ఆ తర్వాత కాకతీయ మెగాజోలీ పార్క్, నయీం నగర్ నాలా తదితర ప్రాంతాల్లో సందర్శించనున్నారు. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. నిమ్స్ భూములు కోల్పోయిన రైతులకు చెక్కులు పంపిణీ చేసిన మంత్రి దామోదర్ రాజనరసింహ.
యువత మత్తు పదార్థాలకు బానిసలు కావద్దు, సిపి సునీల్ దత్. నేడు పార్లమెంట్లో రాష్ట్రపతి ప్రసంగం. T20 world కప్లో నేడు ఇంగ్లాండ్తో భారత్ ఢీ. T20 world కప్లో ఫైనల్కు సౌత్ ఆఫ్రికా. ఎల్కే అద్వానీకి అస్వస్థత. విద్యుత్ వినియోగదారుల కోసం కొత్త సదుపాయం. కల్కి ట్విట్టర్ రివ్యూ, ఎవరు ఊహించని క్లైమాక్స్, ఆ 15 నిమిషాలే కీలకం. జూలై 1 నుంచి కొత్త న్యాయ చట్టాలు. రేపు వరంగల్ హనుమకొండలో సీఎం రేవంత్ పర్యటన. ఇవి వాళ్ళ bulletin updates. Keep watching News Watch.